Praise the lord. Mark సువార్త 16 అధ్యాయం 16 వచనం చూపిస్తూ కొంతమంది మతోన్మాదులు సోషల్ మీడియాలో రీల్స్ చేస్తూ పెడుతూ బైబిల్ దేవుడు నమ్మకపోతే నరకంలో వేస్తాడు, బైబిల్ దేవుడు ఒక శాడిస్టు అని మాట్లాడుతూ కొంతమంది రీల్స్ మాట్లాడుతున్నారు. వాళ్ళు తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో తెలియదు, కానీ వాళ్ళ నోటంట వచ్చే మాట మాత్రం 100% కరెక్ట్. ఏంటంటే దేవుణ్ణి నమ్మకపోతే నరకానికి పోతారు, 100%. అసలు ఆ వాక్యంలో ఏముందంటే నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వాడికి శిక్ష విధింపబడును. అయితే వీళ్ళు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, దేశం కోసం ఎరగబొడిస్తారు కదా, దేశం కోసం ఇది చేశారు అది చేశారు, మరి దాన ధర్మాలు చేశారు, అన్నదానాలు చేశారు, మరి వీళ్ళు ప్రభువుని నమ్మలేదు, మరి వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారో అని పెద్ద తెలివిగా ఏదో ప్రశ్న అడిగేసినట్టు ఫీల్ అయిపోతూ అడుగుతూ ఉంటారు. అరే బాబు, రక్షణ పొందకుండా, పాపక్షమాపణ పొందకుండా పరలోకానికి ఏ ఒక్కరు కూడా చేరుకోలేరు. పరలోకం చేరాలంటే రక్షణ పొందుకోవాలి మొట్టమొదట. అయితే మీ ప్రభువు 2000 సంవత్సరాల క్రితమే కదా వచ్చాడు. 2000 సంవత్సరాల క్రితం మరి చనిపోయిన వారికంటే 2000 సంవత్సరాల ముందు చనిపోయిన వారికి ధర్మశాస్త్ర ప్రకారం వాళ్ళ క్రియలను బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు. యేసుక్రీస్తు వారు వచ్చిన కాడి నుంచి రక్షణ పొందుకోవాలంటే యేసుక్రీస్తు వారిని నమ్మాలి, పాప క్షమాపణ నిమిత్తం నమ్మి బాప్తీసం పొందాలి. అప్పుడే రక్షణ పొందుకుని నువ్వు పరలోకానికి చేరుకోవడానికి ఒక అర్హత సంపాదిస్తావు తప్ప రక్షణ పొందకుండా ప్రభువుని అంగీకరించకుండా ఏ ఒక్కరు కూడా పరలోకానికి చేరుకోలేరు. మార్కు సువార్త 16 అధ్యాయం 16 వచనంలో ఉన్న మాట ఏమిటంటే, నమ్మిన వాడికి మాత్రమే రక్షణ, దేవుణ్ణి నమ్మిన వాడికి మాత్రమే రక్షణ, నమ్మకపోతే నిత్య నరకాగ్నిలోకి వెళ్ళిపోతారు. ఇందులో ఏ మొహమాటం లేదు. కొంతమంది పాస్టర్లు ఈ మాట చెప్పడానికి మొహమాట పడుతూ సిగ్గుపడుతున్నారు. ఇలా కాదండి, అలా కాదండి, అలా కాదండి, ఇలా కాదండి కాదండి, మొత్తానికి మాత్రం దేవుణ్ణి నమ్మకపోతే మాత్రం నిత్య నరకానికి పోతారని 100% షూర్ అని ప్రతి ఒక్కరు కూడా చెప్పాలి. నమ్మితే వాళ్ళ ఇష్టం, నమ్మకపోతే పోయేది కూడా వాళ్ళే. సరేనా?